Hello tailors, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే మన థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలనేది అయితే ఈ వీడియోలోనైతే మీకు చూపిస్తున్నాను, ఓకేనా? అయితే ఏంటంటే సింగిల్ పాదము తోటి కూడా కుట్టొచ్చు, సింగిల్ పాదం లేకుండా కూడా కుట్టొచ్చు. కాకపోతే ఏంటంటే సింగిల్ పాదం సైడ్ పాదం ఉన్నదనుకో చాలా బాగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. మన చిన్న మిషన్ సైజు కూడా దొరుకుతాయి సింగిల్ పాదం వచ్చేసి, పెద్ద మిషన్కైనా దొరుకుతాయి. అందులో రైట్ సైడ్ హోల్ ఉండేది తెచ్చుకోండి. సారీ, మనకు మనకు లెఫ్ట్ సైడ్ ఉండే హోల్ ఉన్నది తెచ్చుకున్నారంటే బెస్ట్. కాకపోతే ఏంటంటే జోడీ ఇస్తారు రెండు, మీరు కొనుక్కోవాలంటే షాప్లో అయితే థ్రెడ్ షాప్లో అడిగారంటే లైనింగ్ షాప్లో దొరుకుతాయి. టూ సైడ్ హోల్స్ తెచ్చుకున్నప్పుడు ఎప్పుడైనా మనకు అది అవసరం పడ్డప్పుడు అయితే అది కూడా తెచ్చుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకు లెఫ్ట్ సైడ్ ఉండే హోల్ అయితే చాలా యూజ్ అవుతుంది అన్ని బ్లౌజులకైనా డిజైన్స్కైనా, ఓకేనా? అయితే ఏంటంటే థ్రెడ్ పైపింగ్లో కూడా ఒక డిఫరెంట్ ఆఫ్ స్టైల్లో కూడా కుట్టొచ్చు. అది ఏందనేది వీడియోలో చూపిస్తా. కుట్టు ఇటు రాకుండా ఒక్కొక్కసారి అటు ఇటు వంకర పోయినప్పుడు ప్రాబ్లం అవుతూ ఉంటుంది కామన్గా అయితే కొన్ని బ్లౌజులకు. అలా రాకుండా ఎలా కుట్టాలనేది ఈ వీడియోలోనైతే చూపిస్తున్నాను, క్లియర్గా అయితే చూడండి, ఓకేనా? ఇలా అయితే నేను పైపింగ్ కోసం వచ్చేసి అయితే ఒక వన్ ఇంచుకు కొంచెం ఎక్కువనే నేను క్లాత్ అయితే తీసుకున్నా, ఒకటి పావలా ఉన్ ఉన్నదంతే. అయితే నేనైతే అందాజతోటే కట్ చేసుకుంటా ఎప్పుడు కానీ, మనకి ఎంత వెడల్పు అవసరం అనేది అయితే. అయితే ఏంటంటే ఒకటి పావు ఒకటిన్నర అయితే అలా తీ ఒకటి పావు తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా. ఎందుకంటే పావించి వచ్చేసి ఇలా మనం క్లాత్కు జాయింట్ చేస్తున్నాం కదా, క్లాత్లోకి వెళ్ళిపోతుంది. సైడ్కి జాయింట్ చేసినప్పుడు ఒక పావించి వెళ్ళిపోతుంది అనమాట. అలా హాఫ్ ఇంచు పోయినప్పుడు ఇంకొక హాఫ్ ఇంచు ఉంటుంది కదా. ఒకవేళ మీరు ఇంచు కట్ చేసి ఇంచు పావు కట్ చేసుకున్నా కూడా మీకు సరిపోతుంది అన్నట్టు. కొంచెం కొత్త వాళ్ళకు ఎక్స్ట్రా క్లాత్ పడుతూ ఉంటారు కాబట్టి కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇలాగనమాట. ఒక పావించు పట్టుకొని అయితే ఇప్పుడు ఆ పైపింగ్ క్లాత్కి వచ్చేసి పావించు ఫోల్డ్ చేసి ఫస్ట్ అయితే కుట్టేసుకున్నా కదా, ఆ తర్వాత వచ్చేసి బ్లౌజ్కి వచ్చేసి జాయింట్ చేస్తున్నా. ఇది ఎప్పుడు కట్ చేసినా క్రాస్గానే కట్ చేసుకోండి పైపింగ్ క్లాత్ అయితే. అలాగైతే మనకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇట్లా గల్లా వంకర టింకర అవ్వడము, లేదంటే ఒక సైడ్ లాగి పట్టేసినట్టు అవ్వడము, డిజైన్ క్రాస్ అవ్వడము అలాంటిది అయితే ఏముండదు. ఇప్పుడు నేను వచ్చేసి అయితే రౌండ్ గల్లకే వేస్తున్నా ఈ వీడియో అయితే. అయితే ఏంటంటే ఇలానైతే పావించు తోట అయితే కిందికి బ్లౌజ్ పీస్ వచ్చేసి పావించు పట్టేసుకున్నా. ఇలా పైపింగ్ క్లాత్ వచ్చేసి ఒక పావించు పట్టేసుకొని అయితే ఇలా కుట్టేసాను అనమాట. అయితే ఇప్పుడు మీకైతే చూపిస్తా ఇది ఎక్కడ మనకు ఎక్కడ మిస్టేక్ అవుతుంది, ఈజీగా ఎలా కుట్టుకోవచ్చు దారం కనిపించకుండా అని ఇలాగైతే చూపించబోతున్నా, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వీడియోని అయితే చూడండి. ఫస్ట్ అయితే మన వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి సిస్టర్స్. ఇలా అయితే మనం థ్రెడ్ పైపింగ్ థ్రెడ్ ఉంటాయి కదా, మీరు కొత్త వాళ్ళు అయితే ఎప్పుడు తెచ్చినా సన్నదే తెచ్చుకోండి, మంచిగా కనిపించాలని దొడ్డు తెస్తే మీకు కుట్టేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అయితే కామన్గా ఏం చేస్తామంటే మనం మామూలుగా అయితే ఇలా మనం థ్రెడ్ పెట్టేసి ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసి సైడ్ నుంచి అయితే కుట్టేసుకొస్తా ఉంటాం కదా, అంటే బ్లౌజ్ పైనుంచి వెళ్ళి కుట్టేస్తాం. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకు ఆ థ్రెడ్ అంటే కుట్ట అనేది ఒక్కొక్కసారి కొంచెం పక్కకు మంచిగా నీట్గా వస్తుంది, ఒక్కొక్కసారి దూరం జరిగిపోతుంది, లేదంటే పైపింగ్ మీదనన్నా వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా. చాలా వరకు అయితే అలాగే వస్తుంది. ఇట్లా మనం లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టినామంటే అలాంటప్పుడు కుట్టు అయితే నీట్గా అయితే మనకు కనిపించదు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే నేనైతే సింగిల్ పాదం అయితే పెట్టేసుకుంటున్నా. సింగిల్ పాదంతో మనకు ఎలాంటి పైపింగ్ అయినా నీట్గా అంటే చాలా నీట్గా వస్తుంది. నార్మల్ మీద కూడా నాకు కుట్టడానికి వస్తుంది. కాకపోతే ఏంటంటే మీకు ఇట్లా ఫినిషింగ్ అనేది మీకు నీట్గా కనిపించాలని నేను నార్మల్, ఇది నాది వచ్చేసి పెద్ద మిషన్ అనమాట. పెద్ద మిషన్ మీద నార్మల్ కూడా కుట్టొచ్చు, కాకపోతే చిన్న మిషన్ మీద ఎలా కుట్టాలనేది వేరే మిషన్ మీద అయితే కూర్చున్నప్పుడు చూపిస్తాం, మన చిన్న మిషన్ మీద అయితే ఎలా కుట్టగలుగుతాం అనేది అయితే. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇలాగనమాట. మొత్తానికైతే ఇలా మనం నీట్గా ఫోల్డ్ చేసుకొని మనం వెనకకు మడిచినప్పుడు కుట్టు అనేది స్ట్రేట్గా రాదనమాట. అలా మనకు కుట్టు అటు ఇటు అవుతుంది అన్నప్పుడు ఏం చేయాలో చూస్తున్నారు కదా, నేను చూపించిన విధంగా అయితే నేను క్లాత్ పైపింగ్ క్లాత్ వచ్చేసి వెనక్కు మలవలేదు, ముందుకే ఉంది. అందులో మన కిందికి పైపింగ్ క్లాత్ ఉంటుంది కదా, అది కూడా ఇటు పైపింగ్ క్లాత్ సైడే పెట్టేసుకొని అందులో పైపింగ్ పెట్టేసి ఇలా అడ్జస్ట్మెంట్ తోటి మీరు పైపింగ్ పక్కకే థ్రెడ్ పక్కకే మీరు ఇలా సింగిల్ టెన్షన్ తోటి అయితే స్టిచ్ వేసుకొచ్చుకున్నారనుకో, ఇలా స్టిచ్ వేసినప్పుడు ఏమవుతుందంటే మనకు మనం ఈ ఫోల్డ్ చేసి పైన కూడా సైడ్కి ఒక కుట్టేస్తారు కదా పక్కకే, ఆ కుట్టు స్ట్రేట్గా రాదు, నీట్గా రాదు. అలా పైన మనకు కుట్టు కూడా కనిపించే అవసరం కూడా లేదు. ఇప్పుడు ఇప్పుడు నేను చూపించే విధంగా అయితే మీరు వీడియో వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు స్టిచ్ చేసుకున్నారనుకో, ఇట్లా మనం ఫోల్డింగ్ చేసినప్పుడు దాని పక్క కుట్టేసే అవసరం ఉండదు. ఒక పావించి అలా గ్యాప్ తీసుకొని అయితే కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా నేను చూపించే విధంగా అయితే నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుంటా ఇలాగైతే కుట్టండి. ఇలా పైపింగ్ మనం వేయడం నేర్చుకున్నామంటే బ్లౌజ్కి ఒక థర్టీ ఫిఫ్టీ రూపీస్ అలా ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చండి. మనకు ఇప్పుడు హెమ్మింగ్ పని కూడా తప్పుతుంది. అందులో ఏంటంటే త్రే ఇది మనకు పైపింగ్ థ్రెడ్ వచ్చేసి తక్కువ రేట్లో దొరుకుతుంది, చాలా బ్లౌజులకైతే వచ్చే అవకాశం ఉంటుంది. అందులో మనకు డబ్బులు కూడా ఇంకో యాభై రూపాయలు ఎక్స్ట్రా వస్తాయి కదా, అలాంటప్పుడు పైపింగ్ వేయడం నేర్చుకుంటే బెస్ట్ అనమాట. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, చూడడానికి లుక్ బాగుంటుంది, డబ్బులు డబ్బులు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగ అన్నాడు పైపింగ్ మాత్రం ఖచ్చితంగా వేయడం నేర్చుకోండి కొత్త వాళ్ళు అయినా కూడా, ఓకేనా. కొత్త వాళ్ళకైతే బాగానే ఉపయోగపడుతుంది, పాత వాళ్ళు ఆల్రెడీ వేసి వేసే ఉంటారు కాబట్టి. కొత్త వాళ్ళు కొత్త వాళ్ళని ప్రతిదీ చెప్తున్నాను అని అనుకోకండి, ఎందుకంటే కొత్త వాళ్ళకి ఎక్కువ డౌట్స్ ఉంటాయి, పాత వాళ్ళకు ఉండవు. ఒకవేళ పాత వాళ్ళు ఒక్కసారి చూసినా కూడా నోటితో చెప్పినా అర్థం చేసుకో, కొత్త వాళ్ళకైతే డైరెక్ట్ ఎల్లిపాయ పొట్టు తీసినట్టు చెప్తేనే అర్థమవుతుంది కాబట్టి ప్రతిదానికి కొత్త వాళ్ళని చెప్తున్నా. ఎందుకంటే నా నేను స్టిచ్చింగ్ చేసినప్పుడు నాకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండేవి కాబట్టి నేను చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. ప్రతిదానికి కొత్త వాళ్ళు అనకూడదు, రాబోయే రోజుల్లో మీరే పెద్ద టైలర్లు అవుతారు అనమాట. అందుకనేసి ఇలా చెప్తూ ఉంటాను, ప్రతి వీడియోలో ప్రతిదీ చెప్తా. చెప్పడం కొంచెం అటు ఇటు అవుతుండొచ్చు కానీ కాకపోతే నేను చెప్పేది మాత్రం కరెక్ట్ అండి, అవునా కదా సిస్టర్స్ చెప్పండి. ఇలాగ అనమాట. మొత్తానికైతే మనం పైపింగ్ అయితే దానికి జాయింట్ చేసేసుకున్నాం కదా, జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి సైడు పాదం అయితే తీసేయండి. తీస్తే ఏంటంటే మనం ఇప్పుడు పైనుంచి కుట్టేస్తాం కాబట్టి మన నార్మల్ పాదంతో అయితేనే మంచిగా వస్తుంది కుట్టు అనేసి. ఈ సైడ్ పాదంతో మళ్ళీ మనకు అటు ఇటు కూర్చోదు అన్నట్టు, అంటే టంచన్ కింద సరిగా కూర్చోదు మనం పెద్ద కుట్టు వెడల్పు దూరం నుంచి వేయాలన్నప్పుడు. అలాంటప్పుడు మళ్ళీ మనం నార్మల్ పాదం పెట్టేసుకొని కుట్టినామంటే కుట్టు చాలా నీట్గా ఉంటుంది. మళ్ళీ అట్లాగే అదిమినట్టు కూర్చుంటుంది మనం కుట్టేసేటప్పుడు, ఇలా ఐరన్ చేసినట్టు విధంగానైతే కూర్చుంటుంది అనమాట. ఇలా మొత్తానికైతే ఇలా నీట్గా చూస్తున్నారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో మనం ఉట్టిగా ఫోల్డ్ చేసినా కూడా. ఒకవేళ మీకు అలా కుట్టు వద్దు అనుకుంటే లోపల నుంచి మీరు హెమ్మింగ్ సరిపోతుంది. లేదు ఇవన్నీ మనకి ఎందుకులే ఇబ్బంది, ఒకవేళ మన కస్టమర్స్ మనం ఇస్తే తీసుకునేలాగా ఉన్నారంటే ఇట్లా ఒక ఒక పాదం వదిలేసి సైడ్ మధ్యలో నుంచి ఇలా కుట్టు వస్తుంది కదా నార్మల్ మిషన్ అయితే, ఇలాగనమాట. చూస్తున్నారు కదా సేమ్ అలా మనం కుట్టేసుకున్నాం అనుకో పైపింగ్. ఇప్పుడు దీని బెనిఫిట్ ఏంటంటే ఈ పైపింగ్ బెనిఫిట్ వచ్చేసి పైపింగ్ పక్కకే కుట్టేస్తే మనకు కుట్టు అటు ఇటు క్రాస్ అయినప్పుడు నీట్ ఫినిషింగ్ అనిపిస్తలేదు అన్నట్టు. అందుకనేసి మనం ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో మీరు కనుక కుట్టారనుకో మన కుట్టు వచ్చేసి ఒక సైడ్ పాదం పక్కకు వస్తుంది కాబట్టి ఫినిషింగ్ నీట్గా అనిపిస్తుంది అన్నట్టు. అలాగని సింగిల్ పాదంతో ఏమి వేయకండి, మనకి కూర్చునేటప్పుడు మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ముడత వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా మన నార్మల్ పాదం పెట్టి కుట్టామనుకో మంచిగా నీట్గా అయితే వస్తుంది అనమాట. ఇట్లా మనం నీట్గా కుట్టుకున్నామంటే బ్లౌజ్ చూడడానికి అందంగా ఉంటుంది, మనకు చూసేటోళ్ళు ఇచ్చేటోళ్ళు కూడా పైసలు ఎక్కువ ఇస్తారు, అప్పుడు మనకే బెనిఫిట్ కదా. అలాగనమాట. ఇట్లనైతే నేను చెప్పిన మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. పైపింగ్ వేయడంలో కూడా చాలా రకాలు ఉన్నాయి. మీకైతే ఇంతకుముందు ఒక మొత్తం వీడియోనైతే పెట్టినా కదా పైపింగ్లు నాలుగు రకాలు ఎలా వేయాలనేది. ఒక విధంగా చెప్పాలంటే ఇది కూడా ఒక ఐదో రకం లాంటిదే, కాకపోతే ఇందులో మార్పులు చేర్పులు అంతే ఉన్నాయి. ఇదన్నమాట. మీకు ఎవరైనా కావాలని అనుకుంటే ఐదు రకాల నాలుగు రకాల పైపింగ్లు ఎలా కుట్టాలనుకుంటే మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి ఒకసారి, ఓకేనా. నేను పెట్టిన వీడియోలు కొన్నే కాబట్టి మీకు తొందరనే దొరుకుతుంది. ఇలాగనమాట. మనకి ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడైతే మన బ్లౌజ్ పైపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, వెనక సైడ్ చూస్తే ఇలా ఉందన్నట్టు, లోపల సైడ్. ఇది బయట సైడ్ చూడండి, అసలు దీని పక్క కుట్టేస్తే అటు ఇటు పోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా దూరం నుంచి మనం నీట్గా వేసుకున్నాం అనుకో ఎంత బాగా కనిపిస్తుంది చూడ్డానికి కూడా మంచిగా కనిపిస్తుంది. ఇదన్నమాట ముచ్చట. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదన్నమాట. లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. మీకు నిజంగానే ఏ మీ మనస్సాక్షి ఏదైనా ఒకటి మీకు ఇది నిజమే ఇది బాగుంది అని అనిపిస్తే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు కూడా మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.